ముగ్గురు పిల్లల్ని చంపేసి ఒక ప్రియుడి కోసం వెళ్తున్న భార్య చేసింది తప్పేమా, పనిష్మెంట్ మాత్రం ఆ పిల్లలకి. వేరే వాళ్ళ కోసం హస్బెండ్ చంపిన వాళ్ళని చూసినా, లేదంటే వేరే ఇంకెవరినైనా చంపిన వాళ్ళని చూసినా, అని పిల్లల్ని చంపుకున్న వాళ్ళని ఎవరిని చూడలే, నేను ఈమెనే చూస్తున్నా. నీకంత వెళ్ళిపోవాలనిపిస్తే పిల్లల్ని వాళ్ళ నాన్న దగ్గర వదిలేసి వెళ్ళిపోవచ్చు కదమ్మా. నీకు ఎవరు చేయమన్నాడు? లేదంటే నీ మత ఏమైనా పోయిందా, నీ బుర్ర ఏమైనా పోయిందా, నీ బుద్ధి ఏమైనా పోయిందా? చదువుకున్నావు కదా, టీచర్ ప్లేస్ లో ఉన్నావు, నీకు తెలియదు ఆ విషయము? మళ్ళీ ఆమె డ్రామాలు ఎట్లున్నాయి తెలుసా? అమ్మ పెద్ద టీచర్, గొప్ప టీచర్, టీచర్లకే బ్యాడ్ నేమ్ తెచ్చేటట్టున్నావు నువ్వు చేసే పనులకి. నాకు అర్థం కాదు, మహిళా సంఘాలు మహిళా సంఘాలు అంటారు కదా, మరి మహిళా సంఘాలు ఎక్కడికి వెళ్ళారు ఇప్పుడు? అంటే మగవాళ్ళకు ఒక న్యాయం, ఆడోళ్ళకు ఒక న్యాయం అంటారా? నిన్ను ఖచ్చితంగా కర్మ అనేది వదిలిపెట్టదు, ఆ పిల్లల పాపం అయితే తప్పకుండా తగలకుండా పోదు, నేను చెప్తున్నా కదా. అసలు లిటరల్లీ అక్కడికి వెళ్ళి వాళ్ళు పాతి పెట్టిన ప్లేస్ చూసినా, లేదంటే అసలు అదొక బాధాకరమైన విషయం. కనీసం అవతల వాడికైనా బుద్ధి ఉండాల్సిన పని లేదా, ముగ్గురు పిల్లలు ఉన్నారని చెప్పేసి. ఇలాంటి వాళ్ళని నిజంగా చెప్తున్నా, లిటరల్లీ చెప్పులు మెడకేసి మరీ కొట్టాలి. కానీ ఇట్లాంటి పనులు చేసే వాళ్ళని ఊరికే వదిలిపెట్టొద్దు. ఇంకొక తల్లి ఇలా చేయాలన్న ఆలోచన కూడా రాకూడదు వాళ్ళకి. ఉరికిచ్చి ఉరికిచ్చి కొట్టాలి ఇలాంటి వాళ్ళని. హాయ్, హలో, నమస్తే, welcome to S63 entertainments. నేను మీ అలంకృత. అసలు చాలా మంది ఈ మధ్య కాలంలో అలేఖ్య చిట్టి పికిల్స్, అలేఖ్య చిట్టి పికిల్స్ అంటున్నారు. లేదంటే మొన్న రీసెంట్ గా ఒక పాపను ఒక ఏడుగురు రేప్ చేశారు టెంపుల్ కని వెళ్తే, దాని గురించి చాలా తక్కువ మాట్లాడుతున్నారు. ఇంకొకటి దారుణమైన పరిస్థితి ఏంటంటే, ఈ ప్రపంచంలోనే ఒక ముగ్గురు పిల్లల్ని చంపేసి ఒక ప్రియుడి కోసం వెళ్తున్న భార్య, ఈమె మొదటిసారి నేను వినడం. అంటే ఒక్కరిని చంపిన వాళ్ళు ఉన్నారు, ఇద్దరిని చంపిన వాళ్ళు ఉన్నారు, కానీ ముగ్గురిని చంపిన వాళ్ళు. భర్తకు కూడా అటాక్ వేసింది, బట్ భర్త బతికిపోయినాడు. ఆయనకు ఆయుష్ ఎక్కువ ఉందనుకుంటా పాపం, పిల్లలకే ఆయుష్ లేదనుకుంటా నాకు తెలిసి. నేను ఎప్పుడైనా సరే క్రూరమైన మొగుడు మంచి హస్బెండ్ కాదు, లేదంటే అన్నదమ్ములు మంచోళ్ళు కాదు అనే విన్నాను తప్పితే, నేను పుట్టినప్పటి నుంచి ఒక కర్కశమైన తల్లి ఈమె, పిల్లల్ని చంపేంత తల్లి అని చెప్పేసి నేను ఎక్కడ కూడా వినలేదు తెలుసా. ఫస్ట్ టైం ఈమె గురించి వింటున్నా. చేసింది తప్పేమా, పనిష్మెంట్ మాత్రం ఆ పిల్లలకి. ఎంత దారుణం అండి, చిన్న పిల్లల్ని ఒక దెబ్బ కొడితేనే లేదంటే ఏమన్నా చేస్తేనే ప్రాణం అల్లాడిపోతుంటది. పక్కన వాళ్ళ పిల్లల గురించి అంటావా, ప్రేమ ఉంటదా ఉండదా పక్క పెడితే, మన సొంత పిల్లలు మనకి ప్రేమ ఉండకపోతే ఎట్లుంటది? ఇప్పుడు వేరే వాళ్ళ కోసం హస్బెండ్ చంపిన వాళ్ళని చూసినా, లేదంటే వేరే ఇంకెవరినైనా చంపిన వాళ్ళని చూసినా, కానీ పిల్లల్ని చంపుకున్న వాళ్ళని ఎవరిని చూడలే, నేను ఈమెనే చూస్తున్నా. అసలు ఆమె బతికేంది, ఆమె ఫ్యూచర్ ఏంది, ఆమె ఎక్కడి నుంచి వచ్చిందని చెప్పేసి అస్సలు క్లారిటీ లేదు. వాళ్ళ హస్బెండ్ చూస్తే అసలు ఈమెను క్వశ్చన్ చేసేట ఆమె కూడా ఆమె లెక్క కూడా లేడు. క్వశ్చన్ చేసేటోడైతే ఒకవేళ ఈమె చక్కగుండేమో అనిపిస్తుంది నాకు ఇప్పుడు. అందరు ప్రతి ఒక్కరు అంటే ప్రతి ఒక్క మీడియా ఛానల్లో కానీ లేకపోతే ఇంకెక్కడ కానీ ఆ గెట్ టుగెదర్ పార్టీకి వెళ్ళి అక్కడ పరిచయం అయిండు 10th classmate అని చెప్తున్నారు. కానీ అసలు వీళ్ళని చూస్తుంటే ఈ ఎఫైర్ గత కొన్ని సంవత్సరాల నుంచి సాగుతుంది అని అనిపిస్తుంది నాకైతే. అంటే అక్కడ ఉన్న వాళ్ళు చెప్పిన వాళ్ళ ప్రకారం కానీ వాళ్ళ హస్బెండ్ చెప్పిన ప్రకారం కానీ అసలు ఈమెకి అన్ని అంటే ఏంటి A to Z ఆయన ఓన్లీ డబ్బులు సంపాదించుకురావడం, ఈమె చేతికి ఇవ్వడం అంతే. ఈమె స్కూల్ టీచర్ గా వర్క్ చేస్తది. ఎవరితో మాట్లాడుతున్నాం అంటే మా హెడ్ ఫోన్ చేశారు, లేదంటే మా ఇంకొకరు ఫోన్ చేశారు, ఇంకొకరు ఫోన్ చేశారు అని చెప్తుంటారు. అసలు ఎంత దారుణమైన పరిస్థితి అంటే నీకంత వెళ్ళిపోవాలనిపిస్తే పిల్లల్ని వాళ్ళ నాన్న దగ్గర వదిలేసి వెళ్ళిపోవచ్చు కదమ్మా. నీకు ఎవరు చేయమన్నాడు? లేదంటే నీ మత ఏమైనా పోయిందా, నీ బుర్ర ఏమైనా పోయిందా, నీ బుద్ధి ఏమైనా పోయిందా? చదువుకున్నావు కదా, టీచర్ ప్లేస్ లో ఉన్నావు, నీకు తెలియదు ఆ విషయము? అనవసరంగా ఈయన కంట కట్టి ఇప్పుడు ఈయన జీవితము, ఫస్ట్ వైఫ్ ఈయన ఆల్రెడీ ఒక ఆమెను పెళ్లి చేసుకుంటే ఆమె ప్రెగ్నెన్సీ టైంలో ఆ పాప బయటికి రాలేక ఏదో ఇష్యూ జరిగి ఫస్ట్ వైఫ్ చనిపోయింది. దాని తర్వాత ఈమెను ఆల్రెడీ వేరొక వాళ్ళు సాదుకున్నారు. ఈమెదొక క్యాస్ట్, సాదుకున్న వాళ్ళది ఒక క్యాస్ట్. వాళ్ళ ఫైనాన్షియల్ ప్రాబ్లం బాగాలేదని చెప్పేసి ఈయనకి సెకండ్ వైఫ్ గా అంటగట్టినారు. ఆ రోజు ఆయన చెప్పిండంట, ఇంకొకటి మా అమ్మాయి నీకు ఇయ్యాలంటే మాకేమైనా రాసి అంటే 2 ఎకరాల ఆస్తి కూడా రాసిచ్చిండు. ఇంకా ఎక్కడెక్కడ ఫ్లాట్లు ఉంటే అవి కూడా మొత్తం ఓవరాల్ గా అన్ని ఈమె పేరు మీదనే ఉన్నాయి. అంటే అవతలోడు ఈమెకు ఆస్తుందని స్కెచ్ చేసిండా అర్థం కాదు, లేకపోతే ఒకవేళ ఈ పిల్లలు బతికే ఉంటే రేపటి రోజు నేను ఈమెను పెళ్లి చేసుకున్న ఆస్తి పిల్లలకే పోతుందని ఆలోచించిండా అర్థం కాదు. వాడు చెప్తే ఈమె ఎట్లా చేస్తుంది నాకు అర్థం కాదు. పెరుగన్నంలో పెట్టి చంపింది, పెరుగన్నంలో పెట్టి చంపింది అంటున్నారు కానీ పెరుగన్నంలో పెట్టి చంపినట్టు నాకైతే కొడతలేదు. ఎందుకంటే అక్కడ వాళ్ళ ఇంటి చుట్టుపక్కల వాళ్ళు కానీ వాళ్ళ రిలేటివ్స్ కానీ చెప్పిన దాని ప్రకారం ఏంటంటే గొంతు నులిమి లేదంటే పిల్లో పెట్టి చంపేసింది. ఆయన వెళ్ళిపోగానే మళ్ళీ 11 o'clock రాగానే డ్రామాలు 2ంటికి, అమ్మో నాకు ఊపిరాడట్లేదు, అయ్యో నాకు ఊపిరాడట్లేదు అనగానే హాస్పిటల్ తీసుకుపోదామని అటు ఇటు పిలిస్తే పిల్లలు ఒక్కరు కూడా లేస్తలేరంట. అసలు ఆయన ఇంత దీనమైన పరిస్థితులలో సంసారం అంతా కొలాప్స్ అయ్యి ఆ వైఫ్ చూస్తేనేమో ఇట్లా, పిల్లలన్నా కనీసం ఉంటేనన్నా ఆయన ఎలాగోలా బతుకుతారు. ఇప్పుడు ఆయన ఎట్లాంటి సిచ్యువేషన్ లో ఈమె వేసింది, ఇట్లాంటి వాళ్ళని నడి రోడ్డు మీద ఊరి తీయాలి కాదు. ఇప్పుడు అదే అబ్బాయికైతేనేమో అబ్బాయిలు ఇట్లా చేస్తేనేమో ముక్కలు ముక్కలు చేసి ఆడనరికి నీడనరికి నన్ను ఓ తెగ స్ప్రెడ్ చేస్తుంటారు. మరి ఇట్లాంటి వాళ్ళని ఎందుకు స్ప్రెడ్ చేయట్లేదు మీరు? అసలు ఆడోళ్ళకు ఒక న్యాయం, మొగోళ్ళకు ఒక న్యాయం ఉండకూడదు, ఇద్దరికి ఈక్వల్ న్యాయం ఉండాలి, ఇద్దరిని ఈక్వల్. ఇట్లాంటి పిల్లల్ని చంపే కేసెస్ ఎంత దారుణం అండి. వాళ్ళు ఏం లైఫ్ చూసినారు? ఒకరు చూస్తేనేమో 12 years, ఒకరు చూస్తేనేమో 8 years, ఒకరు చూస్తేనేమో 10 years అట్లున్నారు పిల్లలు. ముగ్గురు పిల్లల్ని చంపుతారా ఎవరైనా? అంతగా కావాలంటే వెళ్ళొచ్చు కదా. అసలు ఆయన వాళ్ళ హస్బెండ్ చెప్పేదాని ప్రకారం అసలు ఆయన ఏం అడగకపోయిందంటే A to Z డబ్బులతో సహా ప్రతి ఒక్కటి ఏదున్నా అన్ని ఈయన జస్ట్ సంపాదించుకొని రావడం తప్పితే ఆమెకు అంత అథారిటీ ఇచ్చినప్పుడు సంసారాన్ని ఎట్లా లీడ్ చేయాలి? జనరల్ గా ఇప్పుడు పోయిన పిల్లలు అయితే తిరిగి రారు. ఈమెక ఏం చేయాలో అదే చేయాలి, నడి రోడ్డు మీద ఉరి తీయాలి. నాకు అర్థం కాదు, మహిళా సంఘాలు మహిళా సంఘాలు అంటారు కదా, మరి మహిళా సంఘాలు ఎక్కడికి వెళ్ళారు ఇప్పుడు? ఇప్పుడు ఎవరైతే ఉన్నారో ఆ మహిళా సంఘాలు ఇప్పుడు కూడా వచ్చి ఆ పిల్లలకు న్యాయం జరగాలి, హస్బెండ్ న్యాయం జరగాలి. ఎందుకంటే ఒక మహిళ వలన ఒక నిండు ప్రాణాలు, ఒక్కటి కాదు రెండు కాదు 3 ప్రాణాలు పోయాయి కాబట్టి ఇప్పుడు వచ్చి స్టాండ్ తీసుకోవాలి. అంటే మగవాళ్ళకు ఒక న్యాయం, ఆడవాళ్ళకు ఒక న్యాయం అంటారా? అసలు ఆమెకి అంత ఇష్టం, ఆ మగాడి మైకంలో అంతగానం ఉందంటే అసలు నేను నమ్మలేకపోతున్నా. 12 years of journey, 13 years of journey, వాళ్ళతో ఫ్యామిలీ బాండింగ్. ఒక నెల రోజులు మనం ఎవరితోనే మాట్లాడుతుంటే వాళ్ళకున్న బాండింగ్ కి వాళ్ళని ఇష్టపెట్టబుద్ధి కాదు మనకి. అట్లాంటిది ఒక ఫ్యామిలీ, ఒక సంసారం, వాళ్ళ ఇంట్లో పరిస్థితులు ఏంటి, ఈమె ఏ పరిస్థితుల వల్ల పెళ్లి చేసుకుంది, ఇంకా ఈమె నమ్మి ఈమె మీద ఆస్తి పేపర్లు, భూమి పేపర్లు అన్ని A to Z ఏది అయినా అంతే ఈమె పేరు మీదనే వెళ్ళాల్సి ఉంటుంటే వెళ్ళిపోవచ్చు కదా. ఇప్పుడు ప్రతి ఒక్కరు కొందరు కామెంట్లు పెడుతుంటారు, ఆ భర్తలో ఏం లోపం ఉందో, భార్యలో ఏం లోపం ఉందో, అందానికి తగ్గట్టు ఆమెకు తగ్గట్టు ఆయన కూడా ఉండాలంటే అందంగా లేకపోతే ఇక వెళ్ళిపోవడమేనా? అట్లా అందరు వెళ్ళిపోతున్నారా? ఎంతమంది సర్దుకొని ఉండట్లేదు? లేదంటే అంటే అందం ఒక్కటే ఇంపార్టెంట్ అంటారా? Because నేను ఈ పాయింట్ ఎందుకు మాట్లాడుతున్నా అంటే చాలా మంది అక్కడ 3 ప్రాణాలు పోయినాయని ఆలోచించకుండా ఆమె అందంగా ఉంది, ఈయన కొంచెం ముసలోడ్లాగా ఉన్నాడు కాబట్టి అంటే, అసలు మీకు తెలియంది ఏంటంటే హస్బెండ్ ఏజ్ ఎంతైనా ఉండొచ్చు, ఈమె ఏజ్ వీళ్ళ పరిస్థితులు బాలేక వీళ్ళు చేసుకున్నారు తప్పితే అప్పటికే ఆయన అదే మాట మాట్లాడిండంట, మీకు ఇష్టం ఉంటేనే చేసుకోండి లేకపోతే వద్దండి అని చెప్పేసి ఫస్ట్ లో 13 years బ్యాకే ఈ మాట అన్నాడంట ఆయన. ఆ అందము లేకపోతే సరైన ఏజ్ లేకపోతే ఇష్టపెట్టుకొని పోతారా అట్లా? మరి ఇష్టపెట్టుకొని పోయేటం ఉందంటే పెళ్లి అయిపోయినాకనే వెంటనే నచ్చకపోతేనో లేకపోతే పెళ్లికి ముందో చెప్పేసి వెళ్ళిపోవాలి కదా. ఇంతమంది పిల్లలు పుట్టిన తర్వాత 13 సంవత్సరాలు 14 సంవత్సరాలు వచ్చిన తర్వాత ఇది కరెక్టే అంటారా? అసలు ఈ మధ్య కాలంలో ఈ ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ వల్ల ఒకటి హస్బెండ్ ప్రాణమైనా పోతుంది, లేదంటే భార్య ప్రాణమైనా పోతుంది. మీకు పోవాలనిపిస్తే పోవచ్చు కదా, వాళ్ళందరిని ఇష్టపెట్టి ఏమన్నా మిమ్మల్ని సమాజం ఆపి ఇప్పుడు చెడ్డ పేరు వస్తుంది చెడ్డ పేరు వస్తుంది అని చెప్తే ఇప్పుడు నిండు ప్రాణాలు తీశారు. లిటరల్ గా చెప్తున్నా, కర్మ will repeat. ఖచ్చితంగా మీరు చేసే పాపాలకి, మీరు చేసే ఇదికి, నీకున్న ఆయన మీద ఉన్న వ్యామోహానికి, లేదంటే ఇక పచ్చిగా మాట్లాడాలంటే పచ్చి బూతులు వచ్చేస్తున్నాయి లిటరల్ చెప్పాలంటే. నిన్ను ఖచ్చితంగా కర్మ అనేది వదిలిపెట్టదు. ఆ పిల్లల పాపం అయితే తప్పకుండా తగలకుండా పోదు. నేను చెప్తున్నా కదా, ముగ్గురు ప్రాణాలు అసలు లిటరలీ అక్కడికి వెళ్ళి వాళ్ళు పాతి పెట్టిన ప్లేస్ చూసినా లేదంటే అసలు లిటరలీ అదొక బాధాకరమైన విషయం. మీకు వద్దనుకుంటే వదిలేయండి దయచేసి. ఇటు సైడ్ ఆడవాళ్ళైనా అటు సైడ్ మగవాళ్ళైనా పిల్లల ప్రాణాలు తీయొద్దు. ఇక్కడ ఆస్తి కోసమే పిల్లల ప్రాణాలు తీసినట్టుంది. ఎందుకంటే ఈవిడ గారు ఈయనతో వెళ్ళిపోయిందంటే ఇంకా పిల్లలు బతుకున్నారంటే ఆస్తి మొత్తం వాళ్ళకే పోతుంది కదా, ఈమెకేం రాదు కదా. లిటరలీ ఆమె అరెస్ట్ అయిన తర్వాత వాళ్ళ హస్బెండ్ వెళ్ళి అడిగాడంట, పిల్లలన్నా నాతో పాటు ఉంటే అయిపోయింది, నువ్వు వెళ్ళిపోతే వెళ్ళిపోవు కదా అని అంటే అసలు కనీసం ఒక చుక్క వాటర్ కూడా రావట్లేదంట. పోనీ ఈయన పెద్దగా హెరాస్ చేసేట ఆయన అంటే హెరాస్ చేసేట ఆయన కూడా కాదనమాట. అధిక పెత్తనం ఇవ్వడం వలన మొత్తం ఆమె రాజ్యం మొత్తం ఆమె చేతిలో వదిలేయడం వలన చాలా మంది ఆడోళ్ళకి అట్లా ఇవ్వరు. మొత్తం హస్బెండ్ హ్యాండిల్ చేస్తుంటారు ప్రతిదీ, పిన్ టు పిన్. ఫోన్ దగ్గర నుంచి చూస్తే ఇవన్నీ ఈ ఫోన్ టెక్నాలజీ ఏందో, ఈ ఫోన్ లేందో, కనీసం అవతల వాడికైనా బుద్ధి ఉండాల్సిన పని లేదా? ముగ్గురు పిల్లలు ఉన్నారని చెప్పేసి కనీసం లిటరలీ నా ఆల్కహాల్ కూడా తీసుకోడంట వీళ్ళ హస్బెండ్. ఎప్పుడైనా డౌట్ వచ్చి ఏమన్నా అడిగినా మా స్కూల్లో హెడ్ మాస్టర్ వాళ్ళు, టీచర్ వాళ్ళు, పిల్లల పేరెంట్స్ కాల్ చేస్తున్నారని చెప్పేదంట. నీలాంటి వాళ్ళ వల్ల చాలా మంది ఆడవాళ్ళకి బ్యాడ్ నేమ్ వస్తుంది. ఈ సంపుడేంది, ఈ సచ్చుడేంది, ఆ యాక్టింగ్ లేంది. ఇప్పుడు బాగుందా, దోలు తేరిందా, అబ్బా సూపరా. మరి పోతే నువ్వు పోతే అయిపోయేది. అవతల ఆయనకేముంది, 30-35 ఇయర్స్ ఉంటాయి. వాడికి పెళ్లి లేదు, పెటాకులు లేదు, సంసారం లేదు, ఇల్లు లేదు. వాడికి కావాల్సింది డబ్బులు. ఈమె లక్షలు లక్షలు ఖర్చు పెట్టేదంట ఆయన కోసం. మళ్ళీ వీళ్ళ చుట్టాలని రిలేటివ్స్ అడిగితే మాతో చాలా మంచిగా ఉండేది, చక్కగా ఉండేది. ఎవరైతే సైలెంట్ గా ఉండి మంచిగా ఉంటారో వాళ్ళనే అస్సలు నమ్మొద్దు. ఈమె పోతే ఈ రోజు ఇంత మాట్లాడుకొని ఇంత బాధపడాల్సిన పరిస్థితి అసలే రాదు. ఆ పిల్లల ఫోటోలు చూస్తుంటే లిటరల్లీ కళ్ళెమ్మటి నీళ్ళు వస్తున్నాయి. ఎట్లా చంపబుద్ధి అయింది అసలు, చేతులు ఎట్లా వచ్చినాయని. ఒక మనిషి ప్రాణం తీయడం ఇంత ఈజీయా? ఒకప్పుడు అసలు ప్రాణాలంటే లెక్క ఉండేది, విలువ ఉండేది, వాల్యూ ఉండేది, ఒక దెబ్బ కొట్టాలన్నా. బట్ ఇప్పుడు అవేవీ లేవు. మీ వ్యామోహాలు, మీ ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్, దాని వల్ల ఎంత ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది తెలుసా? నువ్వు రియలైజ్ అయినా గానీ దాని నుంచి నువ్వు బయట పడలేవు. రియలైజ్ అయ్యి ఏం లాభం, పిల్లల ప్రాణాలు పోయాక. ఇట్లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. హస్బెండ్ ఉండగానే లవర్లతో లేచిపోవడాలు, లేదంటే వైఫ్ ఉండగానే ఈ హస్బెండ్ వేరే వాళ్ళతో ఎఫైర్లు పెట్టుకోవడాలు. మీకంత ఎఫైర్లు పెట్టుకోవాలన్న ఇంట్రెస్టే ఉంటే ఫస్ట్ పెళ్లిలే చేసుకోకండి. అనవసరంగా ఇటు సైడ్ ఫ్యామిలీ ఇటు సైడ్ ఫ్యామిలీని ఆగం చేసుడు ఎందుకు? వీళ్ళు ఒక మంచి 13 years of marriage years లో ఒక మంచి ఇల్లు, మంచి పిల్లలు, మంచి ఈయన మంచిగా పనిచేస్తాడు, ఈమె స్కూల్ టీచరు, ఎంత చక్కగా ఎంత మంచి లైఫ్ ని క్రియేట్ చేసుకోవచ్చు. అసలు అదేం జ్ఞానం లేకుండా ఇప్పుడు వయసు గుర్తొచ్చిందా మీ అందరికి? మళ్ళీ స్కూల్ టీచర్ అని చెప్తుంది. నువ్వే పిల్లలకు నేర్పించాల్సింది పోయి నువ్వేం నేర్చుకుంటావు? ఏం ఉండదు కదా. ఈవెన్ ఈమె ఎక్కడికి వెళ్ళినా కూడా అసలు వద్దంటే ఉండదంట, వెళ్ళిపోతూనే ఉంటదంట, వెళ్ళొచ్చాక చెప్తుందంట ఈమె. ఇదెక్కడ న్యాయం, ఇదెక్కడ అన్యాయం? నాకైతే నిజంగా చెప్తున్నా, ఇప్పుడున్న చావులకి జరిగే సిచ్యువేషన్స్ కి, లేదంటే అసలు వీళ్ళు దేనికి అడిక్ట్ అవుతారో దేనికి అడిక్ట్ అవుతలేరా. అసలు ఈ బుక్స్ లలో ఫస్ట్ మానవతా విలువలు నేర్పించాలి. సబ్జెక్టులు పక్కన పెడితే ఈ క్లాసెస్ ఎక్కువ, మోటివేషనల్ క్లాసెస్, ఎలా బిహేవ్ చేయాలి, ఎలా ఉండాలి, ఆడపిల్లలకైనా మగ పిల్లలకైనా ఎవరికైనా సరే ఎలా బిహేవ్ చేయాలి, ఎలా ఉండాలి, ప్రాణం విలువ ఏంటి, ఏ రిలేషన్షిప్ ని మనం ఎలా కాపాడుకోవాలి, అసలు ఏం మాట్లాడాలి, నోట్లోంచి ఎలాంటి తప్పులు చేయాలి, తప్పులు చేయకూడదు, ఎక్కడ పోతుందో కూడా అర్థం కావట్లేదు. ఏమంటారు కదా, గొడ్డుకొక తిట్టు చెప్పుకొక దెబ్బ అని సంథింగ్ నాకు రావట్లేదు కానీ అది. బట్ ఈవెన్ ఎలా ఇలాంటి వాళ్ళని నిజంగా చెప్తున్నా, లిటరలీ చెప్పులు మెడకేసి మరీ కొట్టాలి. ఇంత దౌర్జన్యానికి పాల్పడే వాళ్ళు, వీళ్ళ సావేదో వీళ్ళు చావకుండా ఎదుటి వాళ్ళ ప్రాణాలతో ఆడుకునే వీళ్ళని లిటరల్ గా ఏ అమ్మ కూడా ఏ తల్లి కూడా పిల్లల్ని చంపాలనే ఉద్దేశం అసలు ఉండదు. అసలు నాకు ఒక్కొక్కసారి డౌట్ వస్తుంది, అసలు ఈమె పిల్లలేనా అనిపిస్తది. కానీ వాళ్ళ ముగ్గురు ఈమె పిల్లలే. అన్ని నెలలు మోసి కని అంత కష్టపడి 12 ఇయర్స్ బాబు అని అంటే ఎంత చిన్న విషయమా? 12 ఏళ్ళు సాదుకుంది అంటే తెలీదా మానవతా విలువలు? అంటే బ్లడ్ రిలేషన్ అనేది లేదా?
ఇట్లాంటి తల్లుల్ని అసలు ఉంచొద్దు సొసైటీలో. వీళ్ళని చూసి ఇంకొకరు నేర్చుకుంటారు. మీరు ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ పెట్టుకోవాలనిపిస్తే డివోర్స్ ఇచ్చి వెళ్ళిపోండి. Simple simple thing. ఎవరైతే మానవ హక్కుల గురించో లేకపోతే ఇట్లాంటి వాటి గురించో ఉంటారు కదా, వాళ్ళందరూ రండి, ముందుకు రండి. ఎవరికి అన్యాయం జరిగినా దాన్ని ఒక సెటిల్మెంట్ చేయండి, మళ్ళీ రిపీట్ కాకుండా. ఇంకా అసలు ఈ ఇయర్ లో 2025 లో ఇది 4వ నెలలో ఎన్ని హత్యలు జరిగాయి తెలుసా? ఇట్లాంటి క్రైమ్ రేట్ ఎంత పెరిగిపోయింది తెలుసా? 2 రోజుల ఆనందం కోసం మీ లైఫ్ ని, మీ ఫ్యూచర్ ని పణంగా పెట్టి హస్బెండ్ ని చంపడమా లేదంటే వైఫ్ లను చంపడమా? మీకు అర్థం కాని విషయం ఏంటంటే మధ్యలో వచ్చినాడు మధ్యలోనే పోతాడు. మీకు చూపించే పైన పైన ప్రేమలు ఏముంటాయో అవన్నీ వాళ్ళ అవసరాలు తీరేంత వరకు, మీరు ఇచ్చే డబ్బు కూడా వాళ్ళ అవసరాలు తీరేంత వరకు మాత్రమే. ఇప్పుడు ఓన్లీ మగ ఆడల్ని కాదు, ట్రాన్స్జెండర్లలో కూడా ముక్కలు ముక్కలు నరికి అమ్మ దండం రా నాయన, అవన్నీ ఒక్కొక్కటి ఊహించుకుంటేనే తలుచుకుంటేనే మీకు అంత ఇంట్రెస్ట్ లేనప్పుడు వదిలేసి వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఏమైపోయిందంటే మొత్తం డబ్బుమయం, డబ్బుమయం, డబ్బుమయం. ఇంకొకటి అందంగా ఉన్నారా లేదా, ఏం చేసుకుంటారు, తింటారా? తింటారా అందాన్ని? కానీ ఇట్లాంటి పనులు చేసే వాళ్ళని ఊరికే వదిలిపెట్టొద్దు. ఇంకొక తల్లి ఇలా చేయాలన్న ఆలోచన కూడా రాకూడదు వాళ్ళకి. ఉరికిచ్చి ఉరికిచ్చి కొట్టాలి ఇలాంటి వాళ్ళని. అసలు ఏ తల్లి ఇలా ఉండదండి. వేరే వాళ్ళకి ఆలోచన రావడం ఏమో కానీ హస్బెండ్ మీద అటాకులు చేయడం, అత్తగారుల మీద అటాకులు చేయడం, ఇటు సైడ్ రిటర్న్ వాళ్ళ ఫ్యామిలీ మీద అటాకులు చేయడం చూసినా కానీ వేరే వాళ్ళ కోసం సొంత పిల్లల్ని చంపుకునేదైతే నేను ఎక్కడ వినలేదు. విన్నా 1% 2% విన్న తర్వాత విన్నా తప్పితే ముగ్గురు పిల్లల్ని ఎట్ ఏ టైం అంటే అసలు ఎట్లా వస్తుందండి? మన లైఫ్ కి ఇంకేం కావాలి? ఒక మంచి ఫ్యామిలీ, మంచి పిల్లలు, మంచిగా పని చేసుకుంటున్నాం. చెప్తున్నా కదా, ప్రాక్టికల్ గా ఎవ్వడూ బతకట్లేదు ఇక్కడ. ఏంటి అది కావాలి ఇది కావాలి, ఇప్పుడు ఉన్నోళ్ళతోనే అడ్జస్ట్ అవ్వలేరు, ఉన్న దాంట్లలో డబ్బులలో తిని ఉండలేరు. నాకు ఇది కావాలి ఇది కావాలి, ఎందుకంటే సినిమాల ఎఫెక్టా, ఇన్స్టాగ్రామ్ ఎఫెక్టా, లేదంటే యూట్యూబ్ లో ఎఫెక్టా, ఏం ఎఫెక్టా అర్థం కాదు. ఊహలలో తేలిపోతుంటారు, ఊహాగానాలలో తేలిపోతుంటారు. ప్రాక్టికల్ గా ఉండండి, మన జీవితానికి ఇదే. చాలా మంచిగా బతుకుతున్నారు, చాలా మంచిగా ఉంది. ఇంకా రోడ్డు మీద తిండి తిప్పలు లేనోళ్ళు ఒక్క పూట తిని బతికేటోళ్ళు ఉంటారు. మీకు అట్లాంటి కష్టాలు కూడా ఏం లేవు. 3 పూటల తిండి ఉంటుంది, కంటి నిండా నిద్ర ఉంటుంది, చాలు, పని చేసుకోవాలి, బతకాలి. అంతేగాని సంపుళ్ళు సచ్చుళ్ళు నాకైతే అర్థం కావట్లేదు. ఈమెకు మాత్రం తగిన శిక్ష పడేంత వరకు మనం పోరాటం చేస్తానే ఉండాలి, దీని మీద రియాక్ట్ అయితేనే ఉండాలి. ఇంకా ఎవరెవరైతే ఉన్నారో దీని గురించి మొత్తం మాట్లాడాలి. ఇట్లాంటిది ఇంకోసారి రిపీట్ అవ్వకుండా, పిల్లల ప్రాణాలు తీయకుండా మెయిన్ గా.